హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే ఆకాకరకాయ దుంపలను ఏ విధంగా నాటుకోవాలి, ఎప్పుడు పంట వస్తుంది, పంట వచ్చిన తర్వాత దుంపలు ఎలా సేవ్ చేసి పెట్టుకోవాలి అనే విషయాల గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అలాగే అల్లం కూడా మొలకలు వచ్చినాయి, అవి గిట నాటేసుకుందాం. ముందుగా అయితే ఆకాకర దుంపలను ఒకసారి చూద్దాం. చూడండి, ఇది గంప, పాడైపోయిన గంపలో ఆకాకరకాయ పంట అయిపోయిన తర్వాత ఆ కుండీలలోకించి దుంపలన్నీ తీసి ఈ గంపలో పెట్టుకున్నా. ఎందుకు పెట్టుకున్నా ఈ గంపలో అంటే మనం ఇందులో అయితే నీళ్లు పోయ్యం. ఈ కుండీలలో ఉంటే ఏమైతుందంటే మురిగిపోతుంది అనమాట దుంప అనేది. ఎందుకంటే మనం ఏ కుండీలో పెట్టినామో ఆ కుండీలోనే దుంప ఉంటే మురిగిపోతుంది. ఎందుకంటే మనం రోజు నీళ్లు పోస్తుంటాం కదా మొక్కలకి. అందుకని చెప్పి నేను పంట అయిపోయిన తర్వాత అన్ని దుంపలు తీసేసి ఇక్కడ పెట్టేసుకున్నా. అడుగు కొంచెం మట్టి వేసేసి మళ్ళీ దుంపలన్నీ మట్టగా పెట్టేసి కొంచెం మట్టి వేసేసి ఒక నీడ పట్టున పెట్టిన అనమాట. ఒక దగ్గర నీడకు పెట్టేసిన. అలా పెట్టి 15 రోజులకు ఒకసారి, వారంకి ఒకసారి కొన్ని నీళ్ళు అనేవి జీలకరిచ్చిన. ఎందుకంటే దుంపలు మరీ ఎండిపోకుండా అలాగే కుళ్ళిపోకుండా ఉంటదని చెప్పి అప్పుడప్పుడు నీళ్లు జీలకరించి ఈ దుంపలనైతే నేను సేవ్ చేసి పెట్టుకున్నా. అయితే ఇక మనకు వర్షాలు వస్తున్నాయి కదా, 2-3 వర్షాలు ఇప్పటికే మా దగ్గర అయితే. ఇగో ఇప్పటి వరకు గిట వర్షం పడింది. ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే ఇగో చిగుర్లు వచ్చేసినాయి కదా దుంపలన్నీ, ఇందులోనే ఉంటే తీగ అనేది పాక్కపోతుంటది. అందుకనే ఇప్పుడు ఈ దుంపలన్నీ ఈ పెద్ద పెద్ద బ్లాక్ ట్రబ్ లోకి పెడదామని అయితే ఈ ఆకాకర దుంపలు అయితే తీస్తున్నా అనమాట. ముందుగా ఇప్పుడు ఇదంతా నేను ఎండాకాలంలో మట్టి అంతా ఎండకు వేసేసుకొని కొంచెం ఎరువు ఇచ్చుకొని మంచిగా బాగా ఎండనిచ్చిన అనమాట. మట్టి మంచి సారవంతం చేసుకుంటేనే కదా మనకి ఏ పంట అయినా మంచిగా వచ్చేది. ఇంకా ఇప్పుడు పంట పెట్టే టైం వచ్చింది కాబట్టి నేను ఇప్పుడు ఆ మట్టిలో అయితే ఇప్పుడు నేను ఈ కుండీలో అయితే ఈ ఆకాకర దుంపలు అయితే పెడదాం అనుకుంటున్నా. ఇప్పుడు చూడండి ఇందులో ఎన్ని దుంపలు ఉన్నాయి అనేది ఇప్పుడు మనం కింద వస్తే గానీ తెలియదు. ఇప్పుడు ఇది ఈ ఏరుతో ఉన్నాయి అయితే ముందు చూపిస్తా. ఇక చూడండి, ఇలా దుంపలన్నీ పెట్టినా కదా, ఇగో ఇట్లా వచ్చేసింది. మనం ఇలా పెద్ద దాంట్లో పెట్టుకుంటే ఏమైతుందంటే ఇక తీగ అనేది పాక్కపోయి ఇక వర్షాలు స్టార్ట్ అవుతుంటాయి కదా మనకి, ఇక తీగ అనేది పాక్కపోయి మంచి కాయ అనేది వస్తుంది మనకి. తొలకరి వర్షాలకే ఈ ఆకాకర దుంపలు ఇలా చిగుర్లు వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇక తొలకరి చింకులు పడుతూనే ఉన్నాయి కదా, అందుకని ఇక చిగుర్లు వచ్చేసినాయి. ఇక్కడ గిట్ట ఇంకొకటి వచ్చేసింది, అందులోనే పెట్టేసుకుందాం. చిగుర్లు వచ్చినాయి, కొంచెం నిదానంగా తీసుకోవాలి కదా, ఎందుకంటే డ్యామేజ్ అయిపోతుంది మళ్ళీ చిగురు అనేది. డ్యామేజ్ అయినా మళ్ళీ వస్తుంది అనుకోండి. అమ్మో 2 దుంపలు ఉన్నాయి ఇందులో.
ఇట్లా వచ్చేసినాయి అనమాట. అందుకనే ఇక పెద్ద కుండీలలో అయితే నేను పెట్టేసుకుంటున్నా. ఇక చూడండి, మనం ఇట్లా పెట్టేసినాం అనుకో, ఇక మంచి ఇక్కడ తీగ అనేది వాక్కపోయి దాని టైం వచ్చినప్పుడు అది కాపు కాస్తుంది అనమాట. ఇంకా ఇందులో ఎన్ని దుంపలు ఉన్నాయి అనేది ఇప్పుడు చూద్దాం. ఇక చూడండి, ఇలా దుంపలన్నీ మట్టిలో ఉన్నాయి. అమ్మో, ఇదైతే పెద్ద దుంప చూడండి, కనిపిస్తుందా? నేను మా చేను కాడ పంట పొలాలలో తెచ్చి పెట్టుకున్నా కదా, దీని నుండి నేను ఎన్నో కొమ్మలు నాటి ఎన్నో మొక్కలు తయారు చేసుకున్నాను అనమాట పోయినసారి. ఇంకా చిన్న చిన్న దుంపలు అన్ని ఇట్లా గంపలో పెట్టుకుంటే ఇంకా మంచిగా ఉన్నాయి చూడండి, ఇంత ఖరాబ్ కాకుండా. ఇక చూడండి, ఇవన్నీ దుంపలే. మట్టి గిట్ట చూడండి ఎంత గుల్లగా ఉందో. మనం ఇట్లా పెట్టుకుంటే ఏంటంటే ఒక దుంపలు అనేటివి పాడు కావు. ఇగో ఆల్రెడీ ఒక దుంప కుళ్ళిపోయింది చూడండి. ఇగో మనము అదే కుండీలలో, ఏ కుండీలలో అయితే పంట పండించినామో అందులో ఉంచితే మాత్రం జర కుళ్ళిపోతాయి రోజు నీళ్లు పోసి. ఇలా చిన్న చిన్న దుంపలు అయితే ఇట్లా వచ్చేసినాయి. ఇంకా ఎన్ని దుంపలు వచ్చినాయి అనేది ఇప్పుడు చూద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 13 ఆకాకర దుంపలు ఉన్నాయి. మేల్ ఫీమేల్ కలిసి 13 ఆకాకర దుంపలు ఉన్నాయి చూడండి. మేల్ ఫీమేల్ రెండు కలిసి ఉన్నాయి అనమాట. మనకు సరిపోతాయి కదా. 13 మొక్కలు ఉంటే దాని నుంచి చెట్టుకు ఒక 5-6 కాయలు వచ్చినా మనకు ఇంచుమించు హాఫ్ కేజీ, కేజీ పైనే మనకు ఆకాకరకాయలు వస్తాయి అనమాట. నేను మా చేను కాడ 1-2 దుంపలు తెచ్చుకొని ఇన్ని దుంపలు తయారు చేసిన. ఆ దుంపలు ఎలా తయారు చేసిన అనేది గిట్ట మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తా. ఇప్పుడైతే అన్ని నాటేసుకుందాం. ఇప్పుడు ఇందులో రెండు పెట్టేసుకున్నా కదా, ఇందులో రెండే చాలు. ఇది బ్లాక్ టబ్ కదా, రెండు పెట్టుకున్నా రెండు చాలు, బలం అనేది సరిపోదు ఎక్కువ పెట్టుకుంటే. ఇంకా ఇందులో కావాలంటే ఇంకా ఏదో టమాటా మొక్క ఆకుకూరలో గిట్ట వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇంకా ఇక్కడ రెండు బ్లాక్ టబ్బులు ఖాళీగా ఉన్నాయి, ఇందులో పెట్టేసుకుందాం. ఇవన్నీ నేను మట్టి అనేది మంచిగా తయారు చేసి పెట్టుకున్నా. వాన పడి ఇట్లా మళ్ళీ పచ్చిగా అయిపోయింది. ఇందులో నీళ్ళు గిట పోయలేదు. ఇంచుమించు 15 రోజులకు నెలకు వస్తుంది ఈ మట్టి తయారు చేసి పెట్టుకొని. ఇలా మట్టి అంతా సమానంగా అనుకొని ఇక ఈ దుంపలు పెట్టేసుకుందాం. ఇదైతే ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇక్కడ నుంచి 2-3 చిగుర్లు వస్తాయి చూడండి. ఇది ఇంత పెద్దగా ఉంది కదా దుంప, చిగుర్లు చూడండి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇట్లా వస్తాయి అన్నమాట చిగుర్లు. మనకు తెలుస్తుంది అనమాట ఆ చిగుర్లు వచ్చేది ఏ విధంగా ఉంటుంది అనేది. ఇప్పుడు ఈ ఒక్క దుంప ఇట్లా పెట్టేసుకుందాం. ఇట్లా మీద మీదనే పెట్టేసుకోవాలి, లోపలికి పెట్టుకోకూడదు. కొంచెం ఇట్లా చిగుర్లు వచ్చేది మనకు కనిపించేటట్టు పెట్టుకోవాలి. ఇక్కడ ఇక్కడ రెండు చిగుర్లు వస్తాయి. ఇప్పుడు ఇంకొకటి ఇట్లా పెట్టుకుందాం. ఇది గిట్ట పొడుగ్గానే ఉంది చూడండి.
ఇప్పుడు ఈ దుంప వచ్చేసి ఇట్లా పెట్టేసుకుందాం. ఎక్కువ లోపలికి ఎట్టకూడదు. ఇందులో 2 పెట్టేసుకున్నా, అలాగే ఇందులో 3 పెట్టేసుకుందాం. ఇక చూడండి, ఇది వేరు వేరు అనేది భూమిలోకి ఎట్టేద్దాం. ఇది కింది భాగం పెట్టేసి మీది భాగం ఇట్లా పెట్టేసుకుందాం. మనకు వేరు ఎక్కడి నుంచి వస్తుంది అనేది తెలుస్తుంది కదా, అప్పుడు అట్లా పెట్టేసుకోవాలి. అంతే, ఇట్లా దుంపలు పెట్టేసి ఇట్లా మట్టి మట్టగా అనేస్తే సరిపోతుంది. ఇందులో 3, ఇందులో 3 పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో గిట 3 పెట్టేసుకుందాం. చూడండి దుంపలు అయితే ఎంత గట్టిగా ఉన్నాయో చూడండి. ఇందులో గిట 3 పెట్టేసిన. ఇంకా 4 పిలకలు ఉన్నాయి, ఇవి చిన్న చిన్నవి. ఇవి ఎందుకు ఇట్లున్నాయి అంటే నేను కొమ్మలతో నాటుకున్నా కదా, అయితే దుంప అనేది ఇంకా డెవలప్ కాలేదు, చిన్న చిన్నగా ఉన్నాయి. ఈసారి డెవలప్ అయి పెద్దగా అయితే చూడండి. ఈ రోజు వర్షం గిట బాగా పడింది. ఇంక ఈ మట్టిలో ఆకుకూరల విత్తనాలు గిట మంచిగా మొలుస్తున్నాయి చూడండి. అవేమో పాత దుంపలు కాబట్టి పెద్ద సైజు ఉన్నాయి, ఇవేమో చిన్న దుంపలు కాబట్టి ఇందులో ఈ 4 పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ 4 ట్రబ్బులలో పెట్టుకున్నా కదా, ఒక దాంట్లో ఏమో 2 పెట్టేసిన, 4 గుట్లల్లోనేమో 3 3, ఇంకో దాంట్లో 4, అట్లా 13 దుంపలు అయితే పెట్టేసిన. మనం నీళ్లు పోసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇక తడిగా ఉంది చూడండి. ఇట్లా మట్టి అంతా తడిగా ఉంది, నీళ్ళు అవసరం లేదు, వర్షాలు పడుతున్నాయి. ఇంకా మనం గిట్ట రోజు నీళ్లు పోస్తుంటాం కదా, అందుకని నీళ్లు పోయే అవసరం లేదు. ఇలా ఆకాకర దుంపలు అయితే ఇప్పుడు నేనైతే పెట్టేసుకున్నాను అనమాట. చిగుర్లు వస్తున్నాయి కాబట్టి పెట్టేసిన అనమాట. ఇప్పుడు తొలికరి వర్షాలు పడగానే చిగుర్లు వచ్చి పాకపోతాయి అనమాట. ఇప్పుడు ఈ ఆకాకర దుంపలన్నీ పెట్టేసుకున్నాం కదా, ఈ ఆకాకర పంట ఎలా పండుతుంది అంటే, ఇప్పుడు దుంపలు పెట్టేసుకున్నాం కదా, జూన్ జూలై ఆగస్ట్ లోపు మనకు పంట అనేది చేతికి వస్తుంది. మళ్ళీ సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ వరకు ఈ కాపు అనేది కాస్తుంది. తర్వాత కాయదనమాట. 6 నెలలు పంట వస్తుంది, 6 నెలలు నిద్రావస్థలో ఉంటుందన్నమాట ఈ ఆకాకర దుంపలు. అందుకని మనకి ఈ వర్షాకాలంలో మాత్రమే వస్తాయి. ఈ తొలికరి వర్షాలు రాగానే మంచిగా చిగురిచ్చి చక్కగా తీగలు వాక్కొని జూన్ జూలై ఆగస్టులో మనకు పంట అనేది చేతికి వస్తుంది. అందుకనే చిగుర్లు వస్తున్నాయి అని చెప్పేసి ఇక నేనైతే నాటడం జరిగింది. ఇంకా ఎడపా దొడపా వర్షాలు గిట పడుతున్నాయి. ఈ వారంలో ఇప్పుడు పడ్డ వానతో మూడో వాన అనమాట. అంటే ఇక మే సెకండ్ వీక్ కాబట్టి అప్పుడప్పుడు వర్షాలు వస్తాయి అని అనుకుంటున్నా. వర్షాలు రాకపోయినా మనం నీళ్లు పోస్తాం కాబట్టి, ఇంకా వర్షాకాలం గిట దగ్గరకు వస్తుంది కాబట్టి ధైర్యంతో నేనైతే నాటేసుకున్నా. ఇంకా ఇక్కడ గిట చూడండి ఒక ఆకాకర తీగ. అయితే నేను దుంపలు తీసేటప్పుడు ఈ దుంప అనేది నాకు కనిపించలేదు, ఈ మట్టిలోనే ఉండిపోయింది. అయినా ఇక చూడండి చక్కగా ఇట్లా తీగ వారి ఇగో ఇదంతా ఆకాకర తీగనే చూడండి.
చూస్తుర్రా, ఇదంతా పాకపోయింది. అంటే దుంప మట్టిలో ఉన్నది కాబట్టి అది నీళ్లు పోస్తున్నాం కాబట్టి చిగురు వచ్చింది. మంచి చిన్న చిన్న పిందెలు గిట్ట వస్తున్నాయి చూడండి, కనిపిస్తున్నాయా? అయితే ఒకవేళ మనం ఇప్పుడు తీసి పెట్టిన దుంపలన్నీ ఇట్లే కుండీలలో ఉంటే అన్ని మొక్కలు ఈ విధంగానే తీగలు వచ్చేది. కానీ అట్లా వస్తే బాగుండదు అనమాట. ఏ టైంకు వచ్చే తీగ ఆ టైంకు వస్తేనే మనకు పంట అనేది వస్తుంది. అయితే ఈ తీగ గిట ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇట్లా కట్ చేసుకుందాం అన్ని. మీకు ఎలా నాటుకోవాలనేది ఇప్పుడు చూపిద్దామని అయితే నేను ఈ కొమ్మలు ఉన్నాయి కాబట్టి మీకు చూపిస్తున్నా. ఇలా లేత లేత కొమ్మలు ఒక 3-4 ఇంచులు ఇట్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ తీగ ఉంది కాబట్టి మనకు కట్ చేయడం వల్ల నష్టం ఏం జరగదు. ఎందుకంటే మనం ఇలా కట్ చేయడం వల్ల బ్రాంచెస్ అనేటివి ఎక్కువగా వస్తాయి. చూడండి, ఇవన్నీ ఆకాకరవే. ఇవన్నీ ఇట్లా నేను కట్ చేసుకున్నా కదా, ఈ అడుగు భాగంలో కొమ్మలన్నీ ఇట్లా కట్ చేసేసుకోవాలి. ఇవి ఇప్పుడు నాటవు, ముసుర్లు వచ్చినప్పుడు ఇట్లా కట్ చేసి మనం పెట్టుకోవాలన్నమాట. పెట్టుకుంటే ప్రతి మొక్క మంచిగా చిగురు వచ్చేస్తుంది, ప్రతి కొమ్మ మంచిగా చిగురు వచ్చేస్తుంది. చిగురు వచ్చి మనకు మొక్కలు అనేటివి తయారవుతాయి అనమాట. నేను పోయినసారి అట్లా ఒక 3-4 మొక్కలు అయితే తయారు చేసుకున్నా. మీరు ఇప్పుడు ఆకాకర వస్తాయి కాబట్టి కొంతమంది అయితే అట్లా నాటుకుంటారని అయితే నేను ఇట్లా చూపించడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు మనం కొమ్మలు తీసుకున్నాం కదా, ఇంత ఇంత సైజులో కొమ్మలు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కొమ్మని ఏం చేయాలి, ఇలా మట్టిలో ఇట్లా నొక్కేయాలి. చూడండి, ఇట్లా నొక్కేసి, ఇప్పుడు వర్షాకాలం కాదు కదా, కొంచెం 15 రోజుల వరకు నాకు తెలిసి ఎండలే ఉంటాయి. కాకపోతే మీకు చూపిద్దామని అయితే నేను ఇట్లా కొమ్మలు తెంపి చూపిస్తున్నా. మనం ఇట్లా పెట్టుకున్నాం అనుకోండి, చిన్న చిన్న గ్లాసులలో ఈజీగా వస్తాయి అన్నమాట వేర్లు అనేటివి. ఇట్లా నాటుకోవాలన్నమాట ప్రతి కొమ్మ. కాకపోతే ముసుర్లు పడ్డప్పుడు నాటుకోవాలి. చూడండి, వర్షాలు పడుతుంటాయి కదా, అట్లా వర్షాలు పడ్డప్పుడు నాటుకోవాలి. ఇప్పుడు నాటుకునే టైం కాదు, నా దగ్గర ఈ కొమ్మలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మీకు నాటి చూపిస్తున్నా. ఒకవేళ నాటినందుకు చిగుర్లు వచ్చినాయి అనుకోండి, మన అదృష్టం అన్నమాట. రాకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మనకు ఎట్లయినా కొమ్మలు కట్ చేస్తే బ్రాంచెస్ అనేటివి ఎక్కువ వస్తాయని చెప్పి నేను కట్ చేసిన. ఎలాగో కట్ చేసిన కాబట్టి ఇప్పుడు ఇలా పెట్టి చూపిస్తున్నా అనమాట. అలాగే మట్టి గిట ఇట్లా నిండుగా వేసుకొని గట్టిగా అదిమి పెట్టాలన్నమాట. పెట్టి ఏం చేయాలంటే నీళ్లు పోసేసుకొని చెట్ల నీడ పెట్టుకోవాలి. చెట్ల నీడ పెట్టుకుంటే ఏమవుతుందంటే కుండీలో చల్లదనం ఉంటది కాబట్టి కొంచెము చిగుర్లు వచ్చే అవకాశం ఉంటుంది. మనం ఎండలో పెట్టినాం అనుకో అస్సలు అతకవు.
ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం ఇంకా రాలేదు కాబట్టి. చూడండి, ఈ విధంగా కొమ్మలు నాటుకున్న తర్వాత ఇట్లా కొంచెం నీళ్ళు అనేది జీలకరించుకొని, వర్షాలు పడితే అది గిట అవసరం లేదు, ఇట్లున్నాయి కదా, ఇట్లా జీలకరించేసుకుంటే మనకు చక్కగా చిగుర్లు వస్తాయి అన్నమాట వర్షాకాలం అయితే. ఈ విధంగా మీ దగ్గర ఆకాకర మొక్క ఉంటే మేల్ ఫీమేల్ రెండు కలిపి ఇట్లా చిన్న చిన్న కుండీలలో పెట్టేసుకొని ఇట్లా నీడకు పెట్టుకోండి. ఇక చూడండి, ఇట్లా చెట్ల నీడుంది కదా, ఇట్లా చెట్లల్లో పెట్టేసుకోండి. పెట్టేసుకుంటే మన అదృష్టం బాగుంటే మంచిగా చిగుర్లు వచ్చేస్తాయి అన్నమాట. ఎందుకంటే ఈ చెట్టు నీడ అనేది పడుతుంది, చల్లగా ఉంటది అనమాట. అన్ని ఈ విధంగా చెట్ల మధ్యలో పెట్టేసుకొని మనం నీళ్లు ఇస్తుండాలి. ఇంకా మన అదృష్టం బాగుంటే మంచిగా ఇప్పుడు నేను నాటుకున్న కొమ్మలన్నీ చిగుర్లు వస్తే మనకు ఆగస్టు సెప్టెంబర్ వరకు మంచి కాయలు గిట్ట తీసుకోవచ్చు. ఇట్లా అన్ని నీడలో పెట్టేసుకుంటే ఇంకా మంచిగా మనకైతే ఆకాకర దుంపలు కొనకుండా మంచిగా ఇట్లా కొమ్మలతోటి సేవ్ చేసుకోవచ్చు. మనము వందలు వందలు పెట్టి ఆన్లైన్ లో తెప్పించుకుంటున్నాము ఆకాకర దుంపలు. అలా కాకుండా ఇలా కొమ్మలతో నాటుకోండి, చక్కగా చిగుర్లు వస్తాయి. కాకపోతే వర్షాలు పడ్డప్పుడు నాటుకోండి. ఇంకా ఇవి వచ్చేసి అల్లం ముక్కలు అనమాట. అల్లం ముక్కలు గిట ఇంట్లో ఉంటే ఇగొంది మంచిగా ఇట్లా మొలకలు వచ్చేసినాయి. ఇక చూడండి, అన్ని ఇట్లా మొలకలు వచ్చేసినాయి అనమాట అల్లం ముక్కలు. ఇంకా పెట్టుకుంటే మనకు మంచిగా అల్లం గిట మంచిగా వస్తుంది అనమాట. నేను పోయినసారి పెట్టినా చాలా బాగా వచ్చింది. కుళ్ళిపోయిన అల్లం ఉంటే పెడితేనే నాకు హాఫ్ కేజీ అల్లం వచ్చింది. ఇవి చక్కటి దుంపలు చూడండి, చిగుర్లు వచ్చిన దుంపలు. ఇంకా ఇవి గిట పెట్టేసుకుందామని అయితే నేను మిద్దె పైకి తెచ్చిన. ఇక్కడ చూడండి, ఇవన్నీ థర్మాకోల్ బాక్సులు. ఇందులలో మట్టి ఎరువు కలిపి నింపి పెట్టిన, మంచిగా ఎండకు ఎండింది, మళ్ళీ వానకు తడిచింది. ఇప్పుడైతే ఈ థర్మాకోల్ బాక్సులలో ఈ అల్లం ముక్కలు అయితే పెట్టుకుందాం. ఒక్కొక్క దాంట్లో 4 ముక్కలు పెట్టుకుందాం. ఇలా మొలకొచ్చినవి పైకి పెట్టుకుందాం. ఇలా చిన్న చిన్న బాక్సులలో గిట అల్లం అనేది ఈజీగా పండుతుంది. గట్టిగా ఉన్నాయి చూడండి ఈ అల్లం ముక్కలు. మన దగ్గర కుళ్ళిపోయినవి ఇట్లా మొలకొచ్చినవి ఉన్నా మనం మట్టిలో వేసుకుంటే ఈజీగా వస్తుంది అల్లం అనేది. ఇట్లా మట్టిలో వేసేసుకున్నాం అనుకోండి, వాటి టైం వచ్చినప్పుడు మొలకలు వస్తాయి, వాటి టైం వచ్చినప్పుడు మనకు మంచి పంటని ఇస్తాయి. మనం చేసే కష్టం మనం చెయ్యాలి. ఇక చూడండి, పక్కా లెక్క పెట్టినట్టు ప్రతి కుండీలో 4 వచ్చేసినాయి.
అంతే. ఇట్లా అల్లం గిట ఈ 4 థర్మాకోల్ బాక్స్లలో నాటేసుకున్నా అనమాట. మధ్యలో మధ్యలో ఆకుకూరల విత్తనాలు గిట వేసుకోవచ్చు, ఇందులో చక్కగా వస్తది. ఎందుకంటే దుంప కింద ఉంటది కాబట్టి మనం ఆకుకూరలు గిట వేసుకోవచ్చు. చూసిర్రు కదా నేను ఆకాకర దుంపలు ఏ విధంగా సేవ్ చేసుకున్నా, ఎలా నాటుకున్నా, కొమ్మలతో ఏ విధంగా నాటుకోవాలి, అలాగే అల్లం కూడా ఎలా నాటుకున్నానో చూసిర్రు కదా. మరి ఈ రోజు వీడియో అయితే ఇదన్నమాట. మీ దగ్గర గిట ఇలా ఆకాకర దుంపలు ఉంటే నాటేసుకోండి మరి, ఎందుకంటే టైం దగ్గరకు వచ్చింది కదా. ఇప్పుడు నాటుకున్నా సరే, ఇంకో 15 రోజులకు నాటుకున్నా సరే మంచిగా చిగుర్లు అయితే వచ్చేస్తాయి. ఎడపో దొడపో వానలు వస్తున్నాయి కాబట్టి మంచి చిగుర్లు అయితే వచ్చేస్తాయి. మరి ఈ రోజు వీడియో ఇదనమాట. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.